హాయ్ ఫ్రెండ్స్, ఈ సినిమా ఒక కామాంధుడైన బాస్ గురించి. అతను తన సెక్రటరీ చేసిన ఒక చిన్న పొరపాటుకి ఆమెతో ఎలాంటి పనులు చేయిస్తాడంటే అవి చూసిన తర్వాత మీరు మీపై అస్సలు అదుపు చేసుకోలేరు. ఆ అమ్మాయి తన బాస్ నుండి ఎలా తప్పించుకుందో చూద్దాం. అయితే ఈ కథలో చాలా ఆటలున్నాయి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూవీ స్టార్టింగ్లో లైలా అనే అందమైన అమ్మాయిని చూపిస్తారు. లైలా చేతులు ఒక ఇనుప రాడుతో కట్టేసుంటాయి. అయినా కూడా ఆమె తన ఆఫీస్ పని చేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మనం లైలా యొక్క ఆరు నెలల క్రితం దృశ్యాన్ని చూస్తాం. అప్పుడు లైలా ఒక మానసిక ఆసుపత్రిలో చేరుంటుంది. కానీ ఈరోజు ఆమె అక్కడి నుండి డిశ్చార్జ్ అవుతుంది. అందుకే లైలాని తీసుకెళ్ళడానికి ఆమె తల్లి అక్కడికి వస్తుంది. నిజానికి ఈరోజు లైలా సోదరి వివాహం జరుగుతుంది. అందుకే లైలా తల్లి ఆమెని ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేస్తుంది. ఇప్పుడు లైలా తన సోదరి పెళ్లికి వెళ్తుంది. అక్కడ ఆమె ఒంటరిగా దూరంగా నిలబడి తన సోదరి వివాహాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే లైలా చిన్ననాటి క్లాస్మేట్ అయిన రోనీ ఆమె దగ్గరకు వస్తాడు. రోనీ లైలా యోగక్షేమాలు అడుగుతాడు. తనతో కలిసి డాన్స్ చేయమని అడుగుతాడు. రోనీ చిన్నప్పటి నుంచి లైలాతో దబిడిదిబిడి చేయాలని కోరుకునేవాడు. కానీ లైలా అతనికి అలాంటి అవకాశం ఎప్పుడూ ఇవ్వలేదు. ఆ తర్వాత లైలా, రోనీ ఇద్దరూ కలిసి డాన్స్ చేస్తారు. చాలా ఆనందిస్తారు. పార్టీలో లైలా తండ్రి బాగా మద్యం తాగుంటాడు. అతను ఆమె తల్లి గురించి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూసి లైలా తన గదిలోకి వచ్చి తనని తాను గాయపరచుకోవడానికి ప్రయత్నిస్తుంది. నిజానికి లైలా తల్లిదండ్రులు ఎప్పుడూ ఒకరితో ఒకరు గొడవపడుతూ ఉంటారు. ఈ విషయం లైలాకు నచ్చదు. అందుకే ఆమె ఎప్పుడూ తనని తాను గాయపరుచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు లైలా తన జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటుంది. అందుకే ఆమె టైపింగ్ నేర్చుకోవడానికి వెళ్తుంది. అలాగే ఉద్యోగం కోసం చాలా చోట్ల ఇంటర్వ్యూలకు వెళ్తుంది. కానీ లైలాకు ఎక్కడా ఉద్యోగం దొరకదు. ఒకరోజు లైలా పేపర్లో ఒక ఆర్టికల్ చూస్తుంది. అందులో ఒక లాయర్కు సెక్రటరీ కోసం ఒక అమ్మాయి అవసరం ఉంటుంది. లైలా తొందరగా ఆ ప్లేస్కి వెళ్ళి తన ఇంటర్వ్యూ ఇస్తుంది. ఆఫీస్లోని వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉండటం చూస్తుంది. అక్కడ అప్పటికే ఒక సెక్రటరీ ఉంటుంది. ఆమె తన వస్తువులు సర్దుకోవడంలో నిమగ్నమై ఉంటుంది. లైలా ఆ సెక్రటరీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఆమె లైలా ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లైలా తన బాస్ క్యాబిన్లోకి వెళ్తుంది. అతని పేరు జాక్. లైలా అతన్ని ఇంటర్వ్యూ చేయమని అడుగుతుంది. కానీ జాక్ అప్పటికే ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ నిమగ్నమై ఉంటాడు. అందుకే అతను లైలా మాట పట్టించుకోడు. ఇదంతా చూసి లైలా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. అప్పుడే జాక్ లైలాను ఆపి ఆమె ఇంటర్వ్యూ తీసుకుంటాడు. తన గురించి చెప్పమని జాక్ లైలాని అడుగుతాడు. అప్పుడు లైలా తన గురించి అన్ని విషయాలు జాక్తో చెప్తుంది. తన ఎడ్యుకేషన్ గురించి కూడా చెప్తుంది. లైలా మాట విని జాక్, నువ్వు ఈ ఉద్యోగానికి ఎక్కువ చదువుకున్నావు, కానీ నువ్వు ఇక్కడ ఎక్కువ రోజులు ఉద్యోగం చేయలేవు. ఎందుకంటే నేను పనిచేయించుకునే పద్ధతి భిన్నంగా ఉంటుంది అని ఆమెతో చెప్తాడు. దీనికి లైలా జాక్తో, నాకు ఉద్యోగం చాలా అవసరం, కాబట్టి నేను మీ పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తుంది. లైలా మాట విని జాక్ ఆమెని ఉద్యోగంలో పెట్టుకుంటాడు. దానికి లైలా చాలా సంతోషపడుతుంది. మరుసటి రోజు లైలా తన ఉద్యోగంలో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే జాక్ లైలా దగ్గరికి వచ్చి, నేను ఒక ఫైల్ను చెత్తబుట్టలో పడేశాను, ఎందుకంటే అవసరం లేదని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఆ ఫైల్ కావాలి, నువ్వు దాన్ని వెతికి తీసుకురా అని ఆమెతో చెప్తాడు. జాక్ మాట విని లైలా తొందరగా తన పనిలో నిమగ్నమై ఆ ఫైల్ వెతకడం మొదలు పెడుతుంది. నిజానికి లైలా తన పనిని సరిగ్గా చేస్తుందా లేదా అని జాక్ చూడాలి అనుకుంటాడు.
మరోవైపు ఆ ఫైల్ లైలాకు చెత్తబుట్టలో దొరుకుతుంది. లైలా తొందరగా ఆ ఫైల్ తీసుకుని జాక్ దగ్గరికి వెళ్తుంది. కానీ జాక్ లైలాతో నాకిప్పుడు ఈ ఫైల్ అవసరం లేదు, నా దగ్గర ఇప్పటికే మరొక ఫైల్ ఉంది అని చెప్తాడు. ఆ తర్వాత జాక్ లైలాకి ఒక ఎలకల బోనిచ్చి దాన్ని ఒక మూలన పెట్టమని చెప్తాడు. లైలా అతని దగ్గర ఆ బోన్ తీసుకుని దాన్ని ఒక మూలన పెట్టడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ బోను పెట్టాల్సిన చోట లైలా చెయ్యి అందదు. అందుకే ఆమె పూర్తిగా వంగాల్సి వస్తుంది. ఈ సమయంలో జాక్ కూడా లైలా బ్యాగ్ చూసి వాటిని వాయించాలి అనుకుంటాడు. మరుసటి రోజు లైలా ఆఫీస్లో ఉంటుంది. అప్పుడే ఒక ఫోన్ రింగ్ అవుతుంది. లైలా ఆ ఫోన్ తీసి మాట్లాడుతుంది. అప్పుడు ఆ ఆఫీస్కి జాక్ భార్య వస్తుందని తెలుస్తుంది. అయితే ఆమె కొద్ది రోజుల క్రితమే జాక్ నుంచి విడిపోయిందని తెలుస్తుంది. ఆమె లైలాతో జాక్ని పిలవమని చెప్తుంది. లైలా జాక్ని పిలవడానికి అతని క్యాబిన్లోకి వెళ్తుంది. కానీ జాక్ లైలాతో నేను ఇక్కడ లేనని ఆమెతో అబద్ధం చెప్పి పంపించేయని చెప్తాడు. అందువల్ల లైలా కూడా బయటికి వచ్చి జాక్ ఇప్పుడే బయటికి వెళ్లారని ఆమెతో అబద్ధం చెప్తుంది. లైలా మాట విని జాక్ భార్య అక్కడే కూర్చుని జాక్ వచ్చే వరకు వేచి ఉంటుంది. చాలాసేపు వేచి చూసిన తర్వాత కూడా జాక్ రాకపోవడంతో అతని భార్యకి జాక్ పై కోపం వస్తుంది. ఆమె జాక్ కోట్ని మురికిగా చేసి కింద పడేసి తొక్కి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రాత్రి సమయంలో లైలా రోనీని కలవడానికి ఒక రెస్టారెంట్కి వెళ్తుంది. అక్కడ వాళ్ళిద్దరూ కలిసి కూర్చుని డిన్నర్ చేస్తారు. నిజానికి రోనీ లైలాకు పెళ్లి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు. అందుకే వాళ్ళిద్దరూ చాలా విషయాలు మాట్లాడుకుంటారు. ఇంకోవైపు జాక్ కూడా అదే రెస్టారెంట్కి డిన్నర్ చేయడానికి వస్తాడు. జాక్ దృష్టి లైలా రోనీపై పడుతుంది. జాక్ లైలాను చూడడంలో నిమగ్నమై ఉంటాడు. ఇదంతా చూసి జాక్కి ఏమాత్రం మంచిగా అనిపించదు. అందుకే అతను దుఃఖంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు లైలా తన ఆఫీస్లో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే జాక్ లైలా దగ్గరకు వచ్చి ఆమెపై కోపం చూపిస్తాడు. ఎందుకంటే లైలా ఒక లెటర్ని తప్పుగా టైప్ చేస్తుంటుంది. లైలా బట్టల గురించి కూడా జాక్ చాలా మాటలు చెప్తాడు. లైలా ఒక అందమైన సెక్రటరీగా కనిపించడానికి మోడర్న్ బట్టలు వేసుకోవాలని ఆమెతో చెప్తాడు. రాత్రి సమయంలో లైలా రోనీ ఇంట్లో ఉంటుంది. అక్కడ రోనీ తల్లిదండ్రులు లైలాను రోనీని పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉంటారు. అప్పుడు లైలా ఈ విషయం గురించి ఆలోచిస్తానని వాళ్ళతో చెప్తుంది. తర్వాత రోజు ఉదయం లైలా తన ఆఫీస్లో ఉంటుంది. అప్పుడు జాక్ లైలాతో నా క్లయింట్ ఎవరైనా కాల్ చేస్తే నువ్వు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తావో నేను చూడాలి అని అంటాడు. లైలా జాక్ ముందే ఫోన్లో మాట్లాడి చూపిస్తుంది. కానీ ఇది కూడా జాక్కి నచ్చదు. అందువల్ల తాను కాస్త ఆత్మవిశ్వాసం పెంచుకోవాలని చెప్తాడు. ఆ తర్వాత జాక్ లైలాని రోనీ గురించి అడుగుతాడు. అప్పుడు లైలా రోనీ గురించి చెప్తూ రోనీ తన చిన్ననాటి స్నేహితుడని, ఆ రోజు తాము డేట్కి వెళ్ళామని చెప్తుంది. దీనికి జాక్ లైలాతో ఏమి చెప్పకుండా తన శ్రద్ధ తీసుకోవాలని చెప్తాడు. జాక్ మాట విని లైలాకు చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే మొదటిసారి ఎవరో తన గురించి పట్టించుకున్నారని ఆమె అనుకుంటుంది. ఇప్పుడు ఇలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. లైలా కూడా తన దుస్తుల పద్ధతిని మార్చుకుంటుంది. ఆమె పూర్తిగా ఆధునికంగా ఉండటం అంటే మోడర్న్గా ఉండటం మొదలు పెడుతుంది. జాక్ కూడా లైలాను ఇష్టపడడం మొదలు పెడతాడు. ఇప్పుడు అతను లైలాని స్వంతం చేసుకోవాలనుకుంటాడు. అందుకే అతను ఒకరోజు లైలాను తన ఆఫీస్కి పిలిచి ఆమె బ్యాక్ని వాయించాలి అనుకుంటాడు. జాక్ చెప్పిన ఏ మాట కూడా లైలా కాదందు. అందుకే లైలా కూడా టేబుల్పై చేతులు పెట్టి కిందకి వంగుతుంది. ఆ తర్వాత జాక్ లైలా బ్యాక్ మీద చేతులు పెట్టి బలంగా కొట్టడం మొదలు పెడతాడు. దీనికి లైలా కూడా చాలా ఆనందం పొందుతుంది. ఈ విధంగా ఇప్పుడు జాక్ లైలాని పూర్తిగా నియంత్రించడం మొదలు పెడతాడు. లైలా కూడా జాక్ని ఇష్టపడడం మొదలు పెడుతుంది. రోజు ఆమె ఉద్దేశపూర్వకంగా తప్పులు చేస్తుంది. ఎందుకంటే జాక్ ఆమెకి శిక్ష విధిస్తే ఆమెతో మజా చేయాలి అనుకుంటుంది. రాత్రి సమయంలో లైలా జాక్ గురించి ఆలోచిస్తూ తనని తాను సంతోషపరచుకుంటుంది. ఈ విధంగా ఒకరోజు లైలా ఆఫీస్లో జాక్ని తన వైపు ఆకర్షించుకోవడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా అతను ఈ రోజు కూడా తన బ్యాక్ వాయించి తనని సంతోషపెట్టగలడు అని. కానీ జాక్ ఫోన్లో బిజీగా ఉంటాడు. అందుకే అతను లైలాపై ఎక్కువ శ్రద్ధ చూపించడు. ఇది చూసి లైలాకి కోపం వస్తుంది. ఆమె అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు లైలా తండ్రికి ఒంట్లో బాలేదని తెలుస్తుంది. అందుకే లైలా ఆఫీస్కి వెళ్ళదు. అందుకే రాత్రి సమయంలో లైలా జాక్ని కలవడానికి అతని ఇంటికి వెళ్తుంది. కానీ జాక్ లైలాతో సరిగ్గా మాట్లాడు. అక్కడి నుండి వెళ్ళిపోమని ఆమెతో చెప్తాడు. ఈ విషయాలన్నింటికీ లైలాకు చాలా బాధ కలుగుతుంది. తనని తాను గాయపరచుకోవాలని చూస్తుంది. కానీ అప్పుడే లైలాకి రోనీ గుర్తుకొస్తాడు. అందుకే ఆమె తన మూడ్ సరి చేసుకోవడానికి రోనీ ఇంటికి వెళ్తుంది. అక్కడ రోనీ లైలాతో దబిడిదిబిడి చేస్తాడు. కానీ దీనివల్ల కూడా లైలాకి సంతృప్తి కలగదు. ఎందుకంటే లైలాకి ఇప్పుడు కేవలం జాక్ శిక్ష ఇవ్వడం వల్లనే తన శరీరానికి శాంతి లభిస్తుంది. అందుకే మరుసటి రోజు ఉదయం లైలా మళ్ళీ జాక్ ఆఫీస్కి వెళ్ళి అతన్ని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తుంది. లైలాను చూసి జాక్ కూడా తనపై తాను అదుపు చేసుకోలేకపోతాడు. అందుకే అతను లైలాని తన క్యాబిన్లోకి తీసుకువెళ్తాడు. వాళ్ళిద్దరూ లోపలున్నప్పుడే అక్కడికి రోనీ కూడా వస్తాడు. నిజానికి రోనీ ఈరోజు లైలాను డిన్నర్కి తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. అందుకే అతను ఆమెను తీసుకెళ్ళడానికి వచ్చుంటాడు. రోనీ లైలాని తనతో పాటు రమ్మని అడిగినప్పుడు లైలా ఈరోజు రోనీతో వెళ్ళడానికి నిరాకరిస్తుంది. నాకు ఈరోజు చాలా పనుంది, అందుకే నేను నీతో రాలేనని చెప్తుంది. లైలా మాట విని రోనీ దుఃఖంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రోనీ వెళ్ళిపోయిన తర్వాత లైలా జాక్ని సంతోషపెట్టడానికి తన వైపు ఆకర్షించుకోవడానికి ప్రయత్నిస్తుంది. తన బ్యాగ్ని చూపిస్తూ ఉంటుంది. కానీ వీటన్నింటి వల్ల జాక్కి ఎలాంటి తేడా అనిపించదు. అతను లైలాని ముట్టుకోను కూడా ముట్టుకోడు. జాక్ ఇలా ప్రవర్తించడం వల్ల లైలా సంతోషంగా ఉండదు. అందుకే ఆమె వాష్రూమ్కి వెళ్ళి తనని తాను సంతోషపరచుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జాక్కి కూడా తాను లైలాతో చేస్తున్నది అసలు సరికాదని అర్థమైపోతుంది. తన మునపటి సెక్రటరీలందరితో కూడా తాను ఇలాగే చేస్తానని తెలుసుకుంటాడు. కానీ ఇప్పుడు జాక్ తనని తాను మార్చుకోవాలనుకుంటున్నాడు. అందుకే అతను మరుసటి రోజు లైలాని ఉద్యోగం నుంచి తీసేస్తాడు. లైలా ఉద్యోగం నుండి నన్నెందుకు తీసేస్తున్నారని జాక్ని అడిగినప్పుడు దానికి కూడా జాక్ లైలాకి ఏమాత్రం సమాధానం చెప్పలేకపోతాడు. తన ఆఫీస్ నుండి వెళ్ళిపోమని ఆమెతో చెప్తాడు. అప్పుడు లైలా కూడా దుఃఖంతో ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. లైలా ఇప్పటికీ జాక్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత రోనీ లైలాకి పెళ్లి ప్రపోజ్ చేస్తాడు. అప్పుడు లైలా కూడా పెళ్లికి ఓకే చెప్తుంది. ఎందుకంటే లైలాకు ఇప్పుడు రోనీ తప్ప మరొక మార్గం ఉండదు. కొన్ని రోజుల తర్వాత లైలా రోనీల వివాహం జరుగుతుంది. లైలా పూర్తిగా రోనీని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది.
కానీ అప్పుడే లైలాకి జాక్ గుర్తుకొస్తాడు. అందుకే ఆమె తొందరగా పరిగెత్తుకుంటూ జాక్ ఆఫీస్కి వెళ్ళి జాక్తో నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. కానీ జాక్ లైలాతో నేను నిన్ను ప్రేమించడం లేదు, అందుకే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటాడు. కానీ లైలా జాక్ మాట వినదు. అప్పుడు జాక్ లైలాతో నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నేను చూడాలనుకుంటున్నానని చెప్పి ఆమె రెండు చేతుల్ని టేబుల్పై పెట్టిస్తాడు. తను తిరిగి వచ్చే వరకు ఆ చేతుల్ని అక్కడి నుంచి తీయకూడదని చెప్తాడు. ఆమె అతని కోసం వేచి ఉండాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లైలా అక్కడ కూర్చునుండగానే రాత్రైపోతుంది. కానీ జాక్ అప్పటికి తిరిగి రాడు. నిజానికి జాక్ బయట తన కారులో కూర్చుని లైలాపై నిఘా వేస్తుంటాడు. తద్వారా లైలా తనని ఎంతగా ప్రేమిస్తుందో చూడాలనుకుంటాడు. జాక్ లైలాని అక్కడి నుండి లేపడానికి ఆఫీస్ ఫోన్కి కాల్ చేస్తాడు. కానీ లైలా ఆ కాల్ ఎత్తదు. అలా చాలా సమయం గడిచిపోతుంది. రోనీ కూడా లైలాను వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. రోనీ లైలాని తనతో పాటు రమ్మని అడుగుతాడు. కానీ లైలా రోనీని పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తుంది. లైలా మాట విని రోనీ ఆమెతో నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని లేకపోతే నువ్వు నన్ను నిరాకరించాల్సింది కదా అంటాడు. లైలాని సముదాయించడానికి ఆమె కుటుంబం మొత్తం అక్కడికి చేరుకుంటుంది. కానీ లైలా ఎవ్వరి మాట వినదు. అందర్నీ అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్తుంది. ఈ విధంగానే ఒక రోజు మొత్తం గడిచిపోతుంది. లైలా జాక్ రాక కోసం వేచి ఉంటుంది. కానీ జాక్ ఆమె దగ్గరకు రాడు. మరోవైపు ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది. వాళ్ళందరూ లైలా గురించి మీడియాలో చెప్తూ ఉంటారు. ఇలా రెండు రోజులు గడిచిపోతాయి. లైలా ఇప్పుడు కూడా టేబుల్ పైనే చేతులు పెట్టి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఇది చూసి చివరికి జాక్ లైలా దగ్గరకు వెళ్తాడు. ఆమెను లేపి తన చేతులతో నీళ్లు తాగిస్తాడు. ఆ తర్వాత జాక్ లైలాని ఎత్తుకుని తన ఇంటికి తీసుకువెళ్లి ఆమెకు భోజనం తినిపిస్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి దబిడిదిబిడి చేస్తారు. లైలా తనను చాలా ప్రేమిస్తుందని జాక్ కూడా తెలిసిపోతుంది. అందుకే జాక్ ఇప్పుడు లైలాని పెళ్లి చేసుకుంటాడు. ఈ సస్పెన్స్ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.